చిన్నప్పటి నుండి వినాయక చవితి రోజు ఫాలో అవ్వాల్సిన ఆనవాయితీ ఒకటి ఉంది మాకు. అదేంటి అంటే, ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మా స్ట్రీట్లో వినాయకుడి దగ్గర పూజ చేసుకొని ఆ తర్వాత చుట్టుపక్కల ఉన్న వినాయకులన్నీ చూడడానికి వెళ్ళే వాళ్ళం. అలానే ఇంట్లో పూజ చేసి ఇలా బ్యూటిఫుల్గా రెడీ అయిపోయి మా స్ట్రీట్లో ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకొని ఆ తర్వాత ఇంకా మా సరౌండింగ్స్లో ఉన్న వినాయకుల్ని చూడడానికి వెళ్ళాం. చిన్నప్పుడు ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మా స్ట్రీట్లో వినాయకుడి దగ్గరికి, ఆ తర్వాత పక్క స్ట్రీట్లో ఇంకా ఏవేవైతే కొంచెం హైలైట్ అయిన వినాయకుళ్ళన్నీ ఉంటాయో అక్కడికంతా తీసుకెళ్లే వాళ్ళు మమ్మీ అండ్ నానమ్మ. ఇప్పుడు పెళ్ళైన తర్వాత ప్రతి ఇయర్ విద్య తీసుకెళ్తున్నాడు. ఎంత బిజీగా ఉన్నా ప్లీజ్ విద్య తీసుకెళ్ళు అని అడిగేసరికి నన్ను, పండుని, భానుని ముగ్గురిని తీసుకెళ్లాడు. ఫస్ట్ ఒక చోటకెళ్ళాం, ఆ తర్వాత మిగతా చూద్దాము అనుకునే లోపు వర్షం పడిపోయింది. తర్వాత పండు వాళ్ళ కాలేజ్లో కూడా వినాయక చవితి సెలబ్రేట్ చేశారు. చాలా క్యూట్గా ఉన్నాడు కదా వినాయకుడు. ఇక్కడ కూడా మంచిగా ఫొటోస్ తీసుకున్నాం.